హాయ్, హలో, నమస్తే. యాక్చువల్గా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ వచ్చేసాయి. పిల్లలు ఇంట్లో ఆగమంటే ఆగుతారా? అస్సలు ఆగరనమాట. సో ఫస్ట్ వాళ్ళ ఫోకస్ అంతా ఎక్కడుంటుంది? ఊర్లోకి వెళ్ళిపోదాము అనే కొంతమంది పిల్లలకి. ఇంకా ఇక్కడే ఉండిపోయి హైదరాబాద్లో లేకపోతే సిటీస్లో వాళ్ళ ఊర్లలో ఉన్న పిల్లలకైనా కూడా ఏమనిపిస్తుంది? కైట్స్ తీసుకుని వచ్చి కైట్స్ ఎగరేద్దాం అనిపిస్తుంది. సో ఈ కైట్స్ ఎగరేసే క్రమంలో జాగ్రత్తగా పేరెంట్స్ని లేదంటే పెద్దవాళ్ళని ఎవరినన్నా తీసుకెళ్ళి ఎగరేయండి. లేదు అని అంటే మీరే చాలా జాగ్రత్తగా, మరీ చివరికి కైట్ వెళ్ళిపోతుందని చెప్పేసి టెరాస్ మీద చివరికి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా కైట్ ఎగరేసుకోండి. అలాగే మాంజా కొనకండి. మాంజా కొంటే ఏమవుతుందో తెలుసా? అది తెగిపోతుంది కదా కైట్. తెగిపోయినప్పుడు అది ఎగిరి ఎక్కడ పడుతుందో తెలియదు. సో సడన్గా డ్రైవింగ్ చేసే వాళ్ళకి, బండ్లు కానీ అఫ్కోర్స్ నడిచే వాళ్ళకి ఎవరికైనా కూడా తగిలింది అని అంటే మాత్రం కట్ అవుతుంది. సో అది ఎక్కడైనా కూడా గొంతు కావచ్చు, ఎక్కడైనా కట్ అవ్వచ్చు. సో మాంజా మాత్రం అస్సలు కొనకండి. కైట్స్ ఎగరేసే వాళ్ళు టెరాస్ మీదకి ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా కాన్షియస్లో ఉండండి. అండ్ కరెంట్ వైర్లకి, చెట్ల కొమ్మలకి ఇరుక్కున్నప్పుడు వాటిని పదే గట్టిగా లాగమాకండి. పోతే పోయింది, టెన్ రూపీస్ పెట్టుకుని మళ్ళీ వస్తుంది, కైట్ కొనుక్కోవచ్చు. కానీ ప్రాణం చాలా విలువైనది. సో మీ ఇంట్లో వాళ్ళని ఏడిపించకుండా, మీరు కూడా ఏడవకుండా హ్యాపీగా సంక్రాంతి పండుగని సెలబ్రేట్ చేసుకుని అట్లనే కైట్స్ కూడా ఎగరేయండి. ఓకేనా?